Audio Jungle.
Telangana వస్తే పాలమూరు పచ్చబడుతుందని ఆశించినాము, ఏ telangana వస్తే పాలమూరు మట్టి బిడ్డలకు న్యాయం జరుగుతుందని ఆశించినామో ఆ telangana కోసం బ్రహ్మాండంగా మన నాయకుడు కేసీఆర్ గారి నేతృత్వంలో పద్నాలుగు సంవత్సరాలు అవిశ్రాంత పోరాటం చేసి సాధించుకున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడే వస్తుంటే తమ్ముడు సుమన్ అన్నాడు, అన్నా పాలమూరును చంద్రబాబు దత్తత తీసుకుంటే ఏమీ రాలేదు, కరువు వచ్చింది. కానీ పాలమూరుకు కేసీఆర్ గారు పార్లమెంటు సభ్యుడైతే telangana నే వచ్చిందన్నా అని చెప్పి ఇప్పుడే తమ్ముడు సుమన్ చెప్తా ఉంటే చాలా సంతోషం అనిపించింది. అంటే ఇక్కడి ప్రజలు ఓట్లేసి, పాలమూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి కేసీఆర్ గారిని పార్లమెంటుకు పంపితే ఆ పార్లమెంటులో ఇక్కడి ప్రజాబలంతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి పోరాట పటిమతో, కేసీఆర్ గారి నాయకత్వ దక్షతతో కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి telangana సాధించుకొని నాలుగేండ్లయింది. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా, సాధించుకున్న telangana లో చాలా చక్కగా పనులు ప్రారంభించి ముందుకు పోదామన్న ఉద్దేశంతో మనం ఉన్నాం. కొంతమంది అడుగుతా ఉన్నారు, ఎందుకు ముందే తొమ్మిది నెలల ముందే ఎన్నికలకు పోయినారని అడుగుతా ఉన్నారు. ఎందుకు పోవలసి వచ్చింది అంటే, కొత్తగా telangana రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడ్డ తర్వాత బ్రహ్మాండంగా ఒక కొత్త పాపనో బాబో మన ఇంట్లో పుడితే ఎట్లా అయితే మొదటి ఐదు సంవత్సరాలు చాలా కీలకమో, అదే పద్ధతిలో telangana రాష్ట్రానికి కూడా బంగారు బా telangana కు బాటలు వేయాలి అంటే పునాది గట్టిగా ఉండాలి. మొదటి ఐదేండ్లు పరిపాలన సవ్యంగా ఉండాలి. మొదటి ఐదేండ్లు రాజకీయాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా ప్రజల సంక్షేమమే కేంద్ర బిందువుగా పరిపాలన సాగాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తలపెట్టినారు. తలపెట్టి ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాల్లో రాజకీయ వివక్ష లేకుండా బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీసుకున్నాం. ఉదాహరణకి గతంలో మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడు కాకముందు గతంలో congress ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఉండేది. ఎమ్మెల్యేలు ఉంటే ప్రతి ఎమ్మెల్యేకి కోటిన్నర రూపాయల ఎమ్మెల్యే నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఉండేది. నియోజకవర్గ అభివృద్ధి నిధుల్లో కూడా వివక్ష. అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే మొత్తం కోటి
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.